నమః. ఈరోజు ప్రకృతి వనం మన ఆరోగ్యం శీర్షికలో భాగంగా మరొక చెట్టును పరిచయం చేస్తున్నాను. ఈ చెట్టు పల్లెటూళ్ళల్లో విరివిగా దొరుకుతుంది. ఈ చెట్టు చూశాక ఓహో ఇదేనా అనేటువంటి మాట వింటాం. ఈ చెట్టులో ఈజీగా తీసి పారేసే ఈ చెట్టులో ఎన్ని ఔషధ గుణాలు ఉన్నాయో మనం తెలుసుకుందాం. ఈ చెట్టును కాపాడవలసిందిగా ప్రకృతి మిత్రులకు, ఆరోగ్య అభిమానులకు, ఆయుర్వేద మిత్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఈ చెట్టు చాలా అరుదు, ఇప్పుడు మాయమైపోతుంది. క్లేమి పెంట పిల్లగా దీన్ని శాస్త్రీయనామంగా పిలువబడతారు. అంతేకాకుండా దీన్ని బర్బరీ క్రబరీ అని కూడా, గజకంది, అజగంది అని కూడా పిలుస్తారు. మరి ఈ మొక్క గురించి విస్తృతమైనటువంటి సమాచారాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ చెట్టును మన తెలంగాణలో, తెలుగు రాష్ట్రాలలో ముఖ్యంగా దీన్ని వాయింట అని, అవంతి అని, వావింట అని పిలుస్తారు. మరి ఇట్లాంటి వావింట ఆకులో ఇట్లా ముట్టుకుంటున్నప్పుడు ఒక బంకలాగా మెత్తగా గమ్ముగా ఉంటుంది. ఈ ఆకులు ఇట్లా అతుక్కుపోతుంటాయి. అలాగే దీని యొక్క పువ్వులు తెల్లగాను, మరి పసుపు కలర్లో కానీ నీలం కలర్లో కానీ ఉంటాయి. అంటే ఇందులో రెండు జాతులు ఉంటాయి. ఒకటి తెల్ల పువ్వులది, రెండవది పసుపు లేదా నీలం వర్ణం పువ్వులది. ఇది మీటర్ వరకు ఎత్తు పెరుగుతున్నటువంటి మొక్క. దీని ఆకులు ఇట్లా అరచేయి ఆకారంలో ఉంటాయి. దీని ఆకు చూడండి, దీని ఆకు మనకు అరచేయి ఎట్లా ఉంటుందో అలా ఉంటుంది. ఇట్లా 5 ఆకులు ఒకే దశగా ఉండి ఇది పంచాగ్ని అని కూడా పిలవచ్చు. ఈ పువ్వులు చూడండి, ఈ పువ్వులు తెల్లగా ఉంటాయి. పైన పరాగ రేణువులు, పుప్పొడి రేణువులు ఉంటాయి. ఈ పుప్పొడితోనే ఇది స్వయం పోషకాన్ని కలిగి స్వయం పరాగ సంపర్కాన్ని జరుపుకొని కాయలు కాస్తాయి. ఈ కాయలు ఆవకాయల్ని పోలి ఉంటాయి, కానీ ఆవకాయల కంటే పెద్దగా ఉంటాయి. దీంట్లో మనము చూసినట్టయితే వీటి గింజలు కూడా ఆవ గింజల కంటే సన్నగా ఉంటాయి. ఇలా ఈ ఎండిన కాయలు నలిచినట్టు అయితే మనకి గింజలు ఆవాలలాగా, ఆవాల కంటే చిన్న సైజులో ఉంటాయి. వీటి నుంచి కూడా నూనెను తీయవచ్చు, కానీ చాలా సేకరణ. ఆకుల్లో నూనెగా ఉంటుంది, చిన్నగా మీసాల్లాగా ఈ సందులలో ఉంటుంది. ఈ ఆకులు మధ్యలో కూడా ఇవి కొమ్మలు పెట్టుకుంటుంటాయి. ఇలా కొన్ని చక్కగా వెళ్ళి ఇక్కడ పుష్పాలు వికసించి కాయలుగా మారుతాయి. ఇంకా పక్క నుంచి కూడా ఇవి కొమ్మలు వేసుకొని కూడా మళ్ళీ దాన్ని ప్రవర్ధమానం చేసుకుంటాయి. ఈ వావింట కొమ్మల్లో ఆకులు రెండు రకాలుగా ఉంటాయి. ఇట్లా చిన్న ఆకులతో వచ్చేసి మొనలో పువ్వులు పూసి అక్కడే కాయల్ని విస్తరించుకుంటాయి. అంటే సంపర్కం జరుపుకొని అక్కడే కాయలు కలుపుకుంటాయి. ఇంకా కొన్ని ఆకులేమో కొమ్మలకు వచ్చేస్తుంటాయి. అంటే ఎప్పుడైతే ఈ చిన్న చిన్న ఆకులు విడివిడిగా ఒంటరిగా ఉంటాయో దానికి మాత్రమే గెల వేసి కాయలు కాస్తుంది, మిగతా వాటికి రాదు. ఈ వాయింటలో కొమ్మల చివరన కాయలు ఉంటుంటాయి, పువ్వులు కూడా కొమ్మల చివర ఉంటాయి. ఆకులు రెండు రకాలుగా విడిపోతాయి, ఒకటి చిన్న ఆకులు, ఒకటి పెద్ద ఆకులు. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం. ఇందులోనే కుక్క వాయింట అనేటువంటిది ఇంకొక రకమైన మొక్క ఉంటుంది. అది చెడు వాసన కల్పిస్తుంది. అది చూడగానే వాసన అంత ఎబ్బెట్టుగా వస్తుంది, అంటే మనకు నచ్చదు, అసహ్యంగా కనబడుతుంది. దాని ఆకులు కనుక మనం రాసుకున్న లేదా నా శరీరం పైన అప్లై చేసినప్పుడు అక్కడ పొక్కులు వస్తాయి. ఆ బొబ్బలు రాకుండా ఉండాలంటే కుక్క వాయింట వాడ. వామింట యొక్క ఆకును మనం తిన్నట్టయితే దీని యొక్క రుచి కారంగా ఉంటుంది. ఇది ఉదరకోశ బాధల్ని, గుల్మాలని, పైల్స్ని తగ్గించడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. దీని ఆకుల్ని చూర్ణం చేసుకొని ఆ చూర్ణంలో కొంచెం తేనె కలుపుకొని కుక్కుడు గింజలంత మాత్రలుగా చేసుకొని తిన్నట్టయితే ఉదర బాధలతో పాటు, పైల్స్తో పాటు, తర్వాత భగీంద్రంతో పాటు, తర్వాత గుండె వ్యాధుల నుంచి కూడా మనకు రక్షణ లభిస్తుంది. ఈ ఆకుల్ని కనుక మనం ఎండించి చూర్ణించి పౌడర్గా మార్చుకొని మాత్రమే లోనికి తీసుకోవాలి. ఈ ఆకుల్ని తీసుకొని నువ్వుల నూనెలో కాచి దాంట్లో కొంచెం పసుపు కలిపి కొంచెం లైట్గా సైంధవలంలో కలిపి ఉడికించిన ద్రావణాన్ని కనుక తీసుకొని భద్రపరుచుకొని చెవిలో కనుక రోజు ఉదయం 5 చుక్కలు వేసుకొని సాయంత్రం 5 చుక్కలు చెవిలో వేసుకొని పడుకున్నట్టయితే చెవికి సంబంధించినటువంటి కురుపులు, చీము, చెడు వాసన అన్నీ తగ్గిపోతాయి. దీంట్లో పచ్చ పూలది కల చెట్టు ఉంటుంది. పచ్చ పూల వావింట ఆకులు కనుక తీసుకున్నట్టయితే దాని యొక్క చూర్ణంతో కాటుక చేసుకొని అంజనం కనుక పెట్టుకున్నట్టయితే మనకు కొన్ని విషయాలు మనకు భూమిలోని కనబడుతూ ఉంటాయి. అంజనం కనుక పెట్టుకున్నట్టయితే కళ్ళ చూపు చాలా బాగా కనిపిస్తుంది. కాబట్టి ఇది అంజనానికి పనికొస్తుందని మన శాస్త్రాల్లో రాసింది. కాబట్టి కంటికి ఉపయోగించుకున్నట్టయితే కంటి చూపు పెరుగుతుంది. కంటిలో పువ్వులు కానీ, జీరలు కానీ, ఎర్ర రక్త నాళాలు కానీ మనకు కంటిపైన కనబడ్డప్పుడు అవన్నీ కూడా పోవాలనుకున్నప్పుడు దీన్ని తప్పనిసరిగా వాడాలి. ఆ దంచినటువంటి ఉప్పు వాయింట ఆకుల యొక్క పేస్టును మెత్తగా దంచినటువంటి పేస్టును కురుపుల పైన, గజ్జి పైన, తామర పైన కనుక మనం రాసినట్టయితే, పైన రాసినట్టయితే తప్పనిసరిగా గజ్జి, సిడుము, తామర అన్నీ కూడా తొలగిపోతాయి. దీన్ని కనుక తైలపాకం చేసినట్టయితే, తైలపాకం అంటే నూనెలో కాచటం. ఈ ఆకులన్నీ తీసుకొని ఒక అర లీటర్ పసర్లో ఒక అర లీటర్ నువ్వుల నూనె, నల్ల నువ్వుల నూనె తీసుకొని రెండు కాచి అర లీటర్ అయ్యేంత వరకు మరిగించి ఆ కషాయాన్ని కనుక పక్కకు మనం దాచుకున్నట్టయితే, కాచి వడబోసినట్టయితే అది కూడా గజ్జి, తామర, చిడుములకు దాదాపు ఒక 2 సంవత్సరాల పాటు దీర్ఘకాల రోగులు తీసుకొని వాడుకోవచ్చు. తల పై భాగంలో మాడ నొప్పి రావటం భరించరాని వేదన కలిగి ఉంటుంది. మరి అలాంటప్పుడు తలనొప్పి బాగా వస్తున్న వాళ్ళు తడ మాడు పైన, అంటే పైన ఇక్కడ బ్రహ్మరంధ్రం దగ్గర కనుక ఈ ఆకుల్ని దంచి పేస్ట్ లాగా చేసి కట్టు కట్టినట్టు అయితే తలలో ఉన్నటువంటి నీరు ఈ పసర్లోకి వచ్చేస్తుంది, అంటే ఈ పేస్ట్లోకి వస్తుంది. ఎప్పుడు వస్తుంది? ఎప్పుడైతే ఇది బిల్లలాగా మనం తలపైన పెట్టినామో, ఆ బిల్లను కట్టుకట్టినామో తలలో కొంచెం వేడి పుడుతుంది. అప్పుడు వేడి పుట్టినప్పుడు తలలోని శిరో నీరు, జలం, శిరోజలం ఏదైతే ఉన్నదో ఈ పేస్ట్లోకి పీల్చుకుంటుంది. ఆ తర్వాత ఆ బిల్లను తీసి ఇట్లా పిండినట్టయితే మన తలలో ఉన్న నీరు ఆ బిల్లులోకి వచ్చేసి ఇట్లా పిండితే బయటకు వస్తుంది. కాబట్టి తప్పనిసరిగా శిరోబాధలు ఉన్న వాళ్ళు పేస్ట్ లాగా దీన్ని వేసి కట్టండి. తల మాడు వేడి కాగానే తీసేయండి, అట్లాగే ఉంచితే పొక్కులు వస్తాయి. మూల వ్యాధి అంటే ఏమిటి? అర్షములు కానీ భగేంద్రంతో కానీ బాధపడే వాళ్ళు దీని ఆకును దంచి ఆ మొలల పైన కనుక కట్టుకట్టినట్టయితే కొంచెం వేడి పుట్టగానే తీసేస్తే క్రమేణా ఒక వారం రోజులలో అర్షములు తగ్గిపోతాయి. దీని యొక్క పసర్ను కుష్టి వ్యాధి పుండ్లపై రాసినట్టయితే పుండ్లు వెంటనే మానిపోవును. శరీరంలో లేచే సర్పి పొక్కులు, ఇతర పుండ్లు, గాయాలు ఏవైతున్నాయో దీని యొక్క పేస్ట్ని రాసినట్టయితే సర్పి పొక్కులు మాయమైపోతాయి. ఈ వావింటాకును దంచండి, బాగా సేకరించండి. ఒక పావు కిలో, అర కిలో వరకు సేకరించి రోట్లో వేసి కానీ, గ్రైండర్లో వేసి కానీ, కల్పంలో వేసి కానీ బాగా నూరి మెత్తగా అయ్యేంత వరకు, పేస్ట్ లాగా కారంలాగా అయ్యేంత వరకు నూరండి. నూరిన తర్వాత ఎవరికైతే మెడలు ఇట్లా నిలబడి ఉంటాయో, ఎవరికైతే మెడలు తిరగవో, ఎవరికైతే మెడలు వంగవో, అట్లాగే నిలబడి ఉండే వాళ్ళకి ఈ మెడల్లో ఉన్నటువంటి సర్వికల్ ప్రాబ్లంను, అందులో ఉన్నటువంటి నొప్పిని తగ్గించి మెడలను ఫ్రీగా గుండ్రంగా ఎటువైతే అటువైపు తిరగడానికి చాలా ఉపయోగపడుతుంది. తప్పనిసరి సర్వికల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు లేదా డిస్క్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఈ నూనెను వాడినట్టయితే వెంటనే నొప్పులు ఉపశమనంతో పాటు ఆ కండరాల పట్టును సడలించి ఫ్రీగా మూవ్ అయ్యేటట్టు కండరాలను కూడా లూజ్గా ఉంచే ప్రయత్నం చేస్తుంది. ఈ అవంతి ఆకును ఇలా చిన్న చిన్నగా కొట్టాలి. కొట్టిన తర్వాత దీని బెరడును సపరేట్ చేయాలి, విత్తనాలు సపరేట్ చేయాలి, ఆకులు కూడా సపరేట్ చేయాలి. ఈ సపరేట్ చేసిన తర్వాత మనం నువ్వుల నూనెలో ఉడికించాలి. ఇప్పుడు నేను ఇలా కొడుతున్నా చూడండి, అట్లా చిన్నగా కొట్టుకొని దీన్ని ఉడికించాలి, నూనెలో కాచాలి. నూనెలో బాగా ఉడికించిన తర్వాత కానీ అది మెడిసినల్ వాల్యూస్ పెంచుకోదు. ఇవి వావింట విత్తనాలు. ఈ విత్తనాలు బాగా ఎండించి తర్వాత చూర్ణం చేసుకొని ఒక 3 గ్రాములు ఉదయం, 3 గ్రాములు సాయంత్రం కనుక నీళ్ళలో కలుపుకొని తాగినట్టు అయితే పైత్య రోగాలు కానీ జ్వరాలు కానీ తగ్గుముఖం పడతాయి. ఆ నూనెలో కనుక ఈ బెరడును మనం వేసినట్టయితే ఈ బెరడు కాగి బాగా ఉడికిన తర్వాత ఒక ద్రవాన్ని విడుదల చేస్తుంది. ఈ ద్రవం అందులో మిక్స్ అయిపోయిన తర్వాత నూనెలో ఆ నూనెను కనుక తీసుకుని తాగినట్టయితే శ్వాస సంబంధించిన, కఫ సంబంధించిన, గొంతు సంబంధించిన, ఉదర సంబంధించిన హృదయ వ్యాధులకు అన్నిటి కూడా ఇది బాగా పనిచేస్తుంది. vaminta chettu యొక్క కొమ్మల్ని, రెమ్మల్ని, కాయల్ని, లేత ఆకుల్ని కూడా చిన్నగా ముక్కలు ముక్కలుగా చేసిన తర్వాత తీసుకున్నటువంటి ఈ ముద్ద, దీన్ని నూనెలో ఉడికించి దీన్ని కూడా రసాయనం తీసి ఆ రసాన్ని తీసి భద్రపరుచుకున్నచో చాలా రోగాలకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఇంతకుముందు మనము ఏదైతే వావింటాకు గురించి చెప్పుకున్నామో, శిరో బాధలు కానీ, పైత్య బాధలు కానీ, రోగాల బాధలు కానీ, జ్వర బాధలు కానీ అన్నీ కూడా తగ్గిపోతాయి. పైల్స్ కూడా తగ్గిపోతాయి. ఇది కనుక తాగినట్టు అయితే పైల్స్ బాధలు ఉండవు. ఇలా కాగుతున్న నూనెలో నెమ్మదిగా ఈ ఆకులు కనుక వేసినట్టు అయితే బాగా మరగ కాయాలి, నల్లగా దాని యొక్క ద్రావణం రావాలి, ఆ నూనె మొత్తం నల్లగా మారాలి. అప్పుడే కానీ ఇవి పూర్తిగా ఒక రసాయనంగా, ఒక మందుగా తయారు కాదు. కాబట్టి మెడిసినల్ వాల్యూస్ పెంచాలంటే నెమ్మదిగా చేయాల్సినటువంటి పని.
పక్షవాతం వచ్చిన వారికి వాయింట యొక్క తైలపాకాన్ని తీసుకొని శరీరంపై ఏ భాగాలైతే చచ్చుబడిపోయినాయో, ఏ భాగాలైతే పడిపోయినాయో, కుడి చేయి కానీ ఎడమ చేయి కానీ ఎడమ కాలు కానీ కుడి కాలు కానీ ఏదైనా ఒక పక్క పక్షవాతం వచ్చినప్పుడు శరీరం మొత్తం పక్షవాతం వైపే కాకుండా శరీరం మొత్తం కనుక ఈ తైలపాకంతో మర్దన చేసినట్టయితే చచ్చుబడిపోయిన నరాలు ఉత్తేజం పొంది తర్వాత క్రమేణా క్రమేణా అవి రక్త ప్రసరణ చేసుకొని కాలు రెక్క పడిపోయినటువంటి భాగాలు ఏవైతున్నాయో అవి మళ్ళీ తిరిగి పునరుద్ధరించుకొని మళ్ళీ నడక ప్రారంభించడానికి, మాట్లాడడానికి వీలవుతుంది. శరీరం కూడా గట్టిపడుతుంది. మర్దనమే గుణవర్ధనం కాబట్టి ఆ గుణాన్ని అది కలిగిస్తుంది. కాబట్టి తప్పని ఆకుకూరల్లో కానీ పప్పులో కానీ మనం కూరలు వండుకున్నప్పుడు తిన్నట్టు అయితే వాత పిత్త కఫరోగాలకు కూడా ఇది పనిచేస్తుంది. అట్లాగే ఉదరం కూడా క్లీన్గా అవుతుంది, పొట్ట ఖాళీ అవుతుంది, మలబద్ధకం లేకుండా విరేచనం సాఫీగా జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా దీన్ని కూరల్లో వాడుకున్నట్టయితే ఆరోగ్య అభిలాష అందరికీ కూడా ఆరోగ్యం లభిస్తుంది. గర్భాశయ గడ్డలు ఉన్న వాళ్ళు, తర్వాత క్యాన్సర్ గడ్డలు ఉన్న వాళ్ళు ఈ తైలాన్ని కనుక ఉదయం ఒక 10 ml, సాయంత్రం ఒక 10 ml కనుక పసుపుతో కలిపి రాసుకున్నట్టు లేదా లోనికి సేవించినట్టు అయితే క్యాన్సర్ గడ్డలు పగలడమే కాకుండా పైన చర్మం పైన ఉన్నటువంటి గడ్డలు కూడా పలిగే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇది బాగా మసిలిన, బాగా ఉడికిన, బాగా సారాన్ని దించినటువంటి వాయింటాకు యొక్క తైలం. ఈ తైలాన్ని మనం ఇలా నల్లగా ఉండాలి, ఇలా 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 వచ్చినప్పుడు ఉండాలి. ఇలా అవుతున్నప్పుడు ఈ నూనెను ఎవరికి వాడాలి? ముఖ్యంగా స్టిఫ్ నెక్ అంటే మెడలు పట్టేయటం, మెడలు తిరగకపోవటం, మెడలు వంగకపోవటం ఉందనుకోండి, అట్లాంటి వాళ్ళు దీన్ని ఈ నూనెను తీసుకొని రోజు గోరువెచ్చగా చేసుకొని, ఇలా గోరువెచ్చగా చేసుకొని ఈ మెడల వైపు ఇటువైపు ఇటువైపు రాయండి. ఇలా ఒక వారం 10 రోజులు చేసేసరికి ఈ ఆయిల్లో ఉన్నటువంటి ఔషధ గుణాలు శరీరంలోకి ఇంకిపోయి మెడలు లూజ్ అవుతూ ఉంటాయి, ఫ్రీ అయిపోతూ ఉంటాయి. కాబట్టి మెడలు పట్టేయటం నుంచి ఆ బిగి సడలింపు జరుగుతూ ఉంటుంది. కాబట్టి మెడల యొక్క బిగిని సడలించుకోవడానికి మనం ఈ తైలాన్ని తప్పనిసరిగా వాడాలి. మెడ నొప్పులు ఉన్నవాళ్ళు, సర్వికల్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, స్పాండిలోసిస్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, థొరాసిస్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు కూడా, లంబార్ ప్రాబ్లం, డిస్క్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు కూడా ఈ నూనెను కనుక మర్దనం చేసుకుంటే ఆ ఎముకల్లో చిక్కినటువంటి, వెన్నపూసలో చిక్కినటువంటి నరాలు కూడా మర్దన చేయటం వల్ల బయటికి రావటం జరుగుతుంది. నొప్పి కూడా తగ్గిపోయి హాయిగా ఉంటాడు.
ఈ వాయింట ఆకు యొక్క సారం దిగినటువంటి తైలం, ఈ తైలాన్ని ఇలా తీసుకొని ఒక గాజు సీసాలో భద్రపరచుకొని లేదా మీకు నచ్చినటువంటి ఒక పాత్రలో భద్రపరచుకొని తప్పనిసరిగా దీన్ని వాడుకోండి. ఈ ఆయిల్ ఎంత బాగుందో చూడండి. దీన్ని తాగొచ్చు, మర్దన చేసుకోవచ్చు, శరీరం పైన నొప్పుల పైన కూడా రాసుకోవచ్చు. అన్ని రకాల వ్యాధుల్ని తగ్గించుకోవడానికి ఈ వాయింట తైలం చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంది మన ఆయుర్వేద శాస్త్రంలో. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుతున్నాను. మరి మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ డాక్టర్ కలకొండ కిషన్ రావు. ధన్యవాదాలు.